మా మేనత్తలు మాట్లాడినట్టు నేను అంత మంచి తెలుగు మాట్లాడలేను. వాళ్ళు పండితులు. నేను స్కూల్ నడుపుతా కానీ నేను ఇంగ్లీష్ మీడియం స్కూల్, ఇంగ్లీష్లోనే మాట్లాడి నా తెలుగు పాడైపోయింది అంట. సో నా లాంగ్వేజ్లో నేను మాట్లాడగలుగుతాను, ట్రై చేస్తా. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ జగన్మోహన్ రావు గారికి చాలా చాలా ధన్యవాదాలు. తనే మొదలుపెట్టి ఆ పేరు అంతవరకు నిలబడగలిగించిండ్రు. తర్వాత వచ్చేసి నాగరాజ్ గౌడ్ గారు తీసుకున్నారు దాని పదవిని. జగన్మోహన్ రావు గారు ఏజ్ వచ్చేసింది, రిటైర్ అయిపోతున్నారు. I'm hoping that you will take over the baton from there. 59 years, 59 ఏళ్ళ తర్వాత కూడా ఇంకా గుర్తుపెట్టుకున్నారంటే చాలా గొప్పతనం అది. అది చాలా గొప్పతనం. కుదరదు మన కంట్రీలో, మన దేశంలో ఇట్లాంటి పనులు కానే కావు అవి. ఒక్కటి నేను ఎక్కువసేపు మాట్లాడను, ఒక్కటే చెప్తా నేను. మీకు అందరికీ డౌట్ వస్తుండొచ్చు, ఎందుకు పేరు బోనాల బోనాల, మేము మీరు ఎవ్వరు బోనాల పేరు పెట్టుకోలేదు అనుకుంటా, కానీ మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళందరి పేరు బోనాలు ఉన్నది. ఎట్లా? మేము ఈ ఊర్లో మాకు ఒక్క పైసా లేదు, ఒక్క ఆస్తి లేదు, కానీ మా పేరు మాత్రం మా ఆస్తి బోనాలనే ఉంది. 38 బోనాలాజ్ ఉన్నారా? 38, 38 పేర్లు బోనాల పేరు మీద ఉన్నది మాకు అని అత్తమ్మ చెప్పమంటున్నారు. ఎట్లయిందంటే నాన్న మన ఇండిపెండెన్స్ టైంలో, స్వతంత్ర పోరాటం టైంలో రామ్ మనోహర్ లోహియా అని మినిస్టర్ ఒక ఆయన ఉండేది, లీడర్ ఉండేది సోషలిస్ట్ పార్టీ. నాన్న సోషలిస్ట్ పార్టీకి చాలా క్లోజ్గా ఉండేది అన్నట్టు అప్పుడు ఆ టైంలో రామ్ మనోహర్ లోహియా ఆయన అనేది నాగ్పూర్లో చదువుకున్నారు నాన్న. చదువుకునేటప్పుడు ఆయన ఊరు పేరు పెట్టుకోవాలి, ఇంటి పేరు వద్దు అన్నారు. మా ఇంటి పేరు యాక్చువల్లీ ఏనుగుల, ఎవరికి తెలియదు. నాన్న అప్పుడు బోనాలు అని పెట్టేసుకుంటామని అన్నారు. తాతయ్య ఎంత పెద్ద స్వభావం అంటే లార్జ్ హార్టెడ్ పర్సన్, తనేమి అనలేదు నాన్నని. తన కూడా బోనాలు పెట్టుకున్నారు. చింతాతయ్య పేరు కూడా మార్చుకున్నారు, బోనాల కూడా పెట్టుకున్నారు. అందరం బోనాలు అయిపోయినాం. ఊరు పేరు పెట్టేసుకున్నాము. ఊరు పేరు పెట్టుకున్నాడు ఎట్లా అయిపోయిందో కానీ కాకయ్య ఇంత పెద్ద పేరు, ఇంత పెద్ద మనిషి. సో బోనాలనే మోషన్ అంత పని చేసింది కాకయ్య నాన్న. యాక్చువల్లీ మీకు తెలుసో తెలియదో, నా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి, ఒక లెటర్ కూడా ఉన్నది. నాన్న యాక్చువల్లీ గాంధీ మనవరాలతోటి లవ్లు ఉండే, ఆ లెటర్ కూడా ఉంది. మా అమ్మమ్మ రాసిండ్రు. అమ్మ మళ్ళీ పెళ్లి సెటిల్ అయిన తర్వాత ఒక లెటర్ ఉంది నా దగ్గర, ఇట్లా సంబంధం కుదిరింది అని తన వదినకు రాసుకున్నారు. నిర్మల పెళ్లి సెటిల్ అయింది, ఈ అబ్బాయి చాలా మంచోడు, పైసలు పెద్ద లేవు, ఆస్తి బాగాలేదు, కానీ మంచి ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, పెద్ద లార్జ్ హార్టెడ్ పీపుల్. అయితే గాంధీ మనవరాల్ని పెళ్లి చేసుకుందామని లవ్లో పడ్డాడంట, కానీ వారి మా తాతకు నచ్చలేదంట, ఎందుకో ఏమో మరి. ఆ లెటర్ ఉంది నా దగ్గర, నేను పంపిన మీకు గ్రూప్లో ఒకసారి. అయితే నచ్చలేదంట, అందుకని పాపం అడ్జస్ట్ అయిపోయారు. సో లేకపోతే గాంధీ మనవరాలు ఇంటి కోడలు అయ్యేది, బోనాల కోడలు అయ్యేది.
నేను ఇక్కడ ఉండకపోయినా ఏమో సగం సగం ఉండేదేమో. బోనాల పేరు, గాంధీ పేరు కూడా బోనాలు అయిపోయేది అప్పుడు, మనవరాల పేరు. సో నా దగ్గర కొన్ని వస్తువులు ఉన్నాయి జోగేందర్. యా, నేను స్కూల్ ఇంకా మీకు తెలుసో తెలియదు, పుస్తకం మీకు మొదలు మీకు తెలుసో తెలియదో, ఎస్ఎస్సి బోర్డులా సిబిఎస్సి బోర్డు తెలుగు బుక్ ఉంది, 7th grade book, 7వ తరగతిలో ఒక చాప్టర్ ఉంది కాకే పేరు మీద, కెప్టెన్ విజయ రఘునందన్ రావు అని. ఇది పాఠం ఉంది, తెలుసా లేదా మీకు?
ఉంది మేడం, గ్రూప్లో పెట్టినా నేను.
పెట్టిందా?
పెట్టిన గ్రూప్లో పెట్టిన.
యా. ఇది ఏం చేసిన అంటే నేను నా స్కూల్స్ నడుపుతాను నేను కొన్ని. సో దాంట్లో ప్రతిసారి ప్రతి సంవత్సరము ఒక ఏమంటారు మేళా 3 చేస్తా. కాకేయ వస్తువులు అన్నీ పెట్టి, లెటర్స్ అన్నీ పెట్టి, ఇది కాకేయ వాడింది, కత్తి ఉండేది లోపల దీంట్లో, ఇవి పెట్టుకునేది యూనిఫామ్లో. ఓకే, ఇది సారీ బట్ దీంతో కాకే చనిపోయాను. ఇది బుల్లెట్, ఇది తగిలింది, దీంతో చనిపోయాను. కాకేతో పాటు దోస్తు ఒక ఆయన ఉంటే అది తీసుకొచ్చి ఇచ్చాను. ఇది బుల్లెట్, ఎంత బరువు ఉందో. ఇప్పుడు మా వదిన అడుగుతా అండి, ఎక్కడిది, ఏ దేశంది, ఏంటిది అని అంటే నాకు ఇది చూసినప్పుడు అలా మంచిగా అనిపించదు. సంవత్సరం సంవత్సరం తీసి బయట పెడతా, పిల్లలందరూ చూస్తారు, కొంచెం ఏమంటారు దేశభక్తిని తీసుకురావాలి అని చెప్పేసి ఇవన్నీ పెద్ద ఎగ్జిబిషన్ తిరిగి పెడతా అన్నట్టు. ప్రతి సంవత్సరం 15th August 15 August రోజు కూడా ఇవన్నీ చేస్తాను నేను. యా, ఇది పట్టుకోండి మీరు. ఇది కత్తి, ఇది యూనిఫామ్లో వేసుకుంటారు ఇట్లా పక్కన నడుముకి. ఇవన్నీ Gurkha regiment అని ఆ రెజిమెంట్ పనిచేసేది కాకే.
Regiment.
ఈ ఫోటో ఇది ఆ రోజు చనిపోయినప్పుడు న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ ఇది. ఇదంతా పాటగా అయింది కానీ అప్పటి నుంచి ఉన్నది ఇది. Loss of a valiant son, Captain Rao dies in action, loss of a valiant son అని ఏ న్యూస్ పేపర్ కూడా రాలేదు, తెలియదు, అంతా చినిగిపోతుంది. ఇట్లా నా దగ్గర అన్ని లెటర్లు కూడా ఉన్నాయి. కాకే మాకు రాసిన లెటర్లు ఎట్లున్నావు అని అక్కకు రాసిండ్రు లెటరు, అక్కతోటి రాయదన్న చెప్పమని చెప్తే దాన్ని ఒకటిగా రాసింది, ఒకటి గీతలు గీతలు ఏదో ఎట్లున్నారు కాకా మీరు అని, అట్లాంటి అన్నీ ఉన్నాయి నా దగ్గర గుర్తులు. అద్వానీ, ఎల్కే అద్వానీ, జార్జ్ ఫెర్నాండెస్ చేసినప్పుడుది, ఇవన్నీ చాలా ఉన్నాయి నా దగ్గర. Thank you. చాలా ఉన్నాయి ఇవన్నీ. ఓకే, thank you. దండాలు, అభినందనలు. అందరూ బాగుండండి, అందరూ పైకి రండి, చాలా చాలా పెద్ద పెద్దగా ఇంకా పైకి రావాలి, కాకే కంటే పెద్దగా రావాలి, ఈ ఊరు పేరు తీసుకురావాలి అందరూ. ఫైన్. బోనాల గ్రామం పతాకం మీద ఎగరాలి. అత్తమ్మ చెప్తున్నది నేను వాళ్ళుతున్నా.
ఇంగ్లీష్లో మాట్లాడమంటే నేను కొంచెం మాట్లాడగలుగుతా కానీ సారీ, బట్ అర్థమైంది అనుకుంటే నేను చెప్పదలుచుకున్నాను. Thank you, నమస్కారం. Thank you Nagaraj Goud గారు. మీరు జగన్మోహన్ రావు గారు ఏం చేసిండ్రో మీరు అక్కడ నుంచి మీరు తీసుకెళ్ళాలి. 59 ఏళ్ళ తర్వాత I don't think ఎక్కడైనా ఇట్లాంటిది కాదు. ఇంత గుర్తుపెట్టుకున్నారు. మేబీ ఊరు పేరు బోనాల పెట్టుకున్నందుకు అది నడుస్తూ ఉన్నట్టు. హోప్ఫుల్లీ మీరు అందరూ కూడా అట్లా పేరు పెట్టుకొని ప్రౌడ్గా ఫీల్ అవుతారు అనుకుంటా. Thank you, God bless you.